హోమ్లీ అండ్ పరిపూర్ణమైనటువంటి సినిమా షష్ఠి పూర్తి అని 30వ తారీఖుని అందరూ చూసి ఆ సినిమాని ఎంకరేజ్ చేయాలని, మన సంస్కృతి సంప్రదాయాలని మళ్ళీ ఒక ప్రపంచానికి చాటాలని మరొక్కసారి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Thank you sir, thank you very much. Thank you sir, thank you so much. ఇప్పుడు Akanksha actually wants to add something, so yeah.
I forgot to take one name without whom I don't think so Shashti Purti would have been Shashti Purti. CP Garu, I'm so sorry I forgot to take your name. And I want to rectify it. Thank you for giving us so many songs in the film, which are so close to me and I will always cherish. And my favorite is Iru Kanulu Kanulo. So thank you, thank you so much.
Super. And Archana ma'am also wants to add something, so please.
వచ్చిన వెంటనే లైట్ మ్యూజిక్తో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆ పాడిన ఇద్దరూ కూడా చాలా అందంగా చక్కగా పాడారు. అది చాలా ఎన్హాన్స్మెంట్గా ఉంది. తర్వాత క్లాసికల్ ప్లస్ ఫైర్ డాన్స్ చేశారు. అది చూస్తున్నప్పుడు ఇంకా చాలా నేర్చుకోవాలి కదా, ఈ చిన్న పిల్లలు చేస్తున్నారు, ఇంకా ఏమీ నేర్చుకోలేదేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆ ఫీల్ నాకు వచ్చింది, అద్భుతంగా ఉంది. తర్వాత వేయి వేణులు సిపి గారి సాంగ్ని షూటింగ్ స్పాట్లో మేమందరం ఎలా ఎంజాయ్ చేసి అది చేసామో ఆ ఎంజాయ్మెంట్ని వాళ్ళు ఎగ్జాక్ట్గా తీసుకొచ్చి మా కళ్ళ ముందు నిలబెట్టారు. So and backdrop was excellent. అసలు ఎంత బాగా బ్యాక్ డ్రాప్ ఉందంటే చెప్పలేం, చాలా ఎన్హాన్స్మెంట్గా ఉంది.
Credit goes to our UV media.
Yeah, everybody this stage they have made it into a heaven actually.
Yeah,
So I just want to thank them and I wish them my blessings and my wishes to them.
thank you ma'am, thank you so much ma'am. మీ దగ్గర మైక్ ఉంచండి, నేను ఇంకొక ఆయుధం కూడా మీకు కోసం తీసుకొచ్చాను. 39 సార్.
నువ్వేమో 25 అన్నావు, అది 39 అట, ఏకంగా 40 నొక్కేసావు, ఒక 10 15 నొక్కు.
ఒక్కసారి గిర్రున వెళ్ళిపోదామా 86కి?
ఇంకా నా ఊరిక
అందుకే ఆవిడకి కర్ర కూడా ఇచ్చాం మేము.
ఏంటి ఇప్పుడు
మాకు సీన్ రీక్రియేషన్ కావాలి, లేడీస్ టైలర్లోని పొరపాటిది కావాలన్నమాట.
నాయన నేను మీకోసం చేస్తుందిరా బాబు.
ఆడియన్స్ కావాలా వద్దా? అది డిమాండ్ సార్, తప్పదు. ఒక్కసారి ఒక్క సీన్ చూద్దామా స్క్రీన్ పైన? ఒక్కసారి లేడీస్ టైలర్.
ఈ పిల్లతోటి, ఈ నల్ల పిల్లతోటి లేడీస్ టైలర్ సినిమాలు యాక్ట్ చేశా. పొర్రపాటిది తడబాటిది గుంజీలే తీసేయన ఇలా ఇలా యాక్ట్ చేశాను కదా. మీరు నమ్మి తీరాలి. ఈ సినిమా షూటింగ్ వరకు ఎన్ని సంవత్సరాలు అయింది? 25 అంతకంటే ఎక్కువైంది. పిచ్చమోహ 30 సంవత్సరాల నుంచి ఈ మధ్యలో ఎప్పుడు కనపడలేదండి ఈ అమ్మాయి. మళ్ళీ మధ్యలో నేషనల్ అవార్డు తీసుకుంది, పెద్ద ఆర్టిస్ట్ అని పేరు తెచ్చుకుంది, అన్నీ చేస్తుంది. కానీ మధ్యలో ఎప్పుడు కలుసుకోలేదు మేము. మీరు నమ్మి తీరాలి. కానీ పవన్ కానీ మా అబ్బాయి రూపేష్ కానీ వాళ్ళు లేదు, ఈ కాంబినేషన్ మనం ఆ నలుగురిలో ఆమనేని తెచ్చుకోవడానికి ఎంతో కష్టపడాల్సి వచ్చింది అప్పుడు. అలాగే ఈ రోజున ఈ సినిమాలో ఒక భార్యాభర్తలుగా ఇద్దరికీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి బాండింగ్ ఉంది అనే నమ్మకం మీకు కలగాలి అని అంటే ఎలాంటి ఆర్టిస్టులు అయితే బాగుంటుందని archana తీసుకోవడం జరిగింది. I felt very happy. నిజంగా ఇన్ని సంవత్సరాల మధ్యలో ఎప్పుడు చూడలేదు కూడా నేను. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకుని తనతో యాక్ట్ చేయటం నిజంగా I feel proud to be a co actor Archana. Thank you so much, thank you. So అంటే ఆ పాత్రలు మీకు కనపడాలి, రేపు క్యారెక్టర్లు కనపడాలి, మేం కాదు. ఇందాక మాట్లాడుకు.